శివగంగా గంగాధరేశ్వర ఆలయం వీటి గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. ఇచ్చట ఆలయం పేరు గంగాధరేశ్వర ఆలయం అని అంటారు. గుహల లోపల ఉన్న రెండు రెండున్నర అడుగుల ఎత్తుగల శివలింగానికి పసుపుగా ఉన్న నెయ్యిని మర్దిస్తే అది చూస్తుండగానే తెల్లటి వెన్నగా మారుతుంది. కాదని తొలచి చేసిన ఓ విశాలమైన గుహలో ఉన్న ఈ శివలింగాన్ని చేరుకోవాలంటే దాదాపు రెండు వందల మెట్లు ఎక్కి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ మనకి అర్చన టికెట్తో పాటే నెయ్యి కూడా ఇస్తారు. యూరోపియన్ హేతువాదులు తమ దేశం నుండి మనల్ని నమ్మక నెయ్యిని తెచ్చి లింగానికి రుద్ది వెన్నగా మారే వాస్తవాన్ని అంగీకరించారు. ఇక్కడ వెన్నని బాధ నివారణకి మందుగా కూడా ఉపయోగిస్తుంటారు. మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆలయంలో ఉన్న శివుడి పైన డైరెక్ట్గా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఇలా సూర్యకిరణాల్లో స్వామివారు ప్రతిబింబము చాలా అపురూపంగా కనిపిస్తూ ఉంటుంది. ఆలయము.